बहुत धन्यवाद सबको।
చక్కటి కార్యశైలి ఆహ్వానిస్తున్న ఆహ్వానాన్ని తెలియజేస్తున్నారు. IG retired of Andhra Pradesh గౌరవ శ్రీ షేక్ మహమ్మద్ ఇక్బాల్ గారు మాట్లాడుతున్నారు.
అందరూ మన పెద్ద ఆయనని పిలుచుకునే గౌరవ పెద్దలు శ్రీ వరదరాజులరెడ్డి గారు, ఈరోజు సోదరులు, తర్వాత అందరూ మీ అందరితో హిందూ ముస్లిం సోదరులతో ఎంతో ఆయన ప్రేమపూర్వకంగా ఉంటాడు. అటువంటి వ్యక్తి ఈరోజు అంజుమని అహ్లే ఇస్లాం కమిటీ అధ్యక్షుడిగా, కమిటీ కూడా ఆయన అధ్యక్షతన ఈ రోజు ఎన్నిక కావడం, ఈ రోజే సరే ఈ కొత్త ప్రభుత్వం 1 year పూర్తి కావడం, ఇదే రోజు మీది కూడా స్వేరింగ్ చేయడం, అది యాదృచ్ఛికమైన మీకు అందరికీ ముక్తియార్ భాయ్ గారికి, మిగతా కమిటీ సోదరులకు అందరికీ నమస్కారం, శుభాకాంక్షలు.
అట్లాగే
స్టేజ్ మీద సురేష్ నాయుడు గారు ఉన్నారు. నేను 91లో
పదాన్ని వెళదామంటూ
చాలా మంది సోదరులు ఇక్కడ డిఎస్పీ జమ్మలమడుగుగా కడపకి వెళ్ళాం. తర్వాత IG రాయలసీమగానే రిటైర్ అయ్యాం.
ఆర్థిక జరపాలన్నా మైనార్టీ ఫైనాన్స్
ఐజీగా ప్రభుత్వ స్కూళ్ళు నేను ఫోకస్ చేయడం జరిగింది. నా కర్నూలు నుంచి చిత్తూరు వరకు అదొక కార్యక్రమం. పెద్దలు ఎమ్మెల్యే గారు ఉన్నట్లు నేను వక్ఫ్ అధికారిగా కూడా పనిచేశాం. ఆ సబ్జెక్ట్ తర్వాత వస్తాను. గౌరవ పెద్దలకి నేను ఒక ఐజీగా ఉన్నాను. నేను ఒక శాంతి భద్రతల్లో ఈ మత సామరస్య మతపరమైన విధుల పట్ల నన్నే పిలిచేవాళ్ళు ఎప్పుడు. నేను ఐజీగా ఉన్నా లేకపోతే ఎక్కడున్నా కూడా. తర్వాత సరే వక్ఫ్లో ఉన్నా. ఒకటి చెప్పాల్సుకున్నా ముస్లిం సోదరులకు ముఖ్యంగా చాలా మంది హిందువులు లేకపోతే ఉర్దూలో మాట్లాడేవాళ్ళం, కానీ హిందూ సోదరులు మన భాయి ఉన్నారు. ఈ కమిటీ అనేది ఒక ముస్లింలకే కాదు, అంజుమన్ అహ్లే ఇస్లాం అనేది అయినా కూడా మన దగ్గర గంగా యమునల సంగమం, గంగా యమునాకి జమునాకి తెహజీబ్. నేను కూడా మా తండ్రి గారు కడప, మా అవ్వది జమ్మలమడుగు, అయినా నేను కోయగూడలో పుట్టడం మనం చూస్తున్నాం చిన్నప్పటి నుంచి. ఈ గంగా యమునల సంగమంగా మన ప్రాంతం ఉండడం.
మీరు ఏ విధంగా ప్రార్థిస్తారు అనేది ఆయన చెప్పాడు. ఎంత చక్కగా. నేను ఒకటే చెప్పబోతున్నా, చాలా మందిలో నన్ను అడుగుతారు, డీజీలు కూడా అడిగా, టైం ఉంది కాబట్టి చెప్తా, మీరు ఎప్పుడెప్పుడు స్టాప్ చేయాలని మీరు చెప్పండి, నేను అప్పుడు స్టాప్ చేస్తాను. నాకు డీజీలు, డైరెక్టర్ జనరల్ ఆఫ్ పోలీసులు సార్, అరే పీస్ కమిటీలు ఉన్నప్పుడు కూడా, అరే ఇక్బాల్ సాబ్,
Close.
నేను అడిగేవాడిని, శర్మ సాబ్ పీస్ కమిటీ के ప్రెసిడెంట్ है సిటీలో, क्या करते हैं मस्जिद में? मस्जिद में आप अल्लाह को याद करते। అల్లాహ్ కౌన్ హై? అల్లాహ్ ఎవరమ్మా? అల్లాహ్ అంటే మరి ముస్లింలకు దేవుడు సార్. ఇది అల్లా గాని ఎవరైనా గాని మొదటి వాక్యము సూర్య ఫాతిహ ఖురాన్ తెరుస్తూనే ముస్లింలు చదివేది అల్హమ్దులిల్లాహ్, సర్వస్తోత్రములు అల్లాహకు. ఎవరమ్మా అల్లా? నెక్స్ట్ కామా, ఎవడైనా అల్లా అంటే రబ్, రబ్బుల్ ఆలమీన్. రబ్ అంటే లార్డ్, ప్రభువు. దేనికి ప్రభువు? ముస్లింలకు ప్రభువా? కాదు. ఆలం అంటే విశ్వము. ఇక విశ్వానికి ప్రభు అయిన వాడు రివర్స్ కొట్టాడు, అతని పేరు అల్లా, అతనికి సర్వస్తోత్రం. ఇక ఏదైనా పెట్టుకో. ఇప్పుడు హిందూ మతంలో సర్వేశ్వరుడు, విశ్వానికి, సర్వ విశ్వానికి ఈశ్వరుడు. ఈశ్వరుడు అంటే జటాయు ఈశ్వరుడు కాదు, తమాం ఆలం కా రబ్ అని మేము రబ్బుల్ ఆలమీన్ అంటాం. యా రబ్బుల్ ఆలమీన్, యా పర్వర్దిగార్, యా అల్లా, ఏదైనా పేరు చెప్పుకో, అతను ఒక మతానికి పరిమితమైన వాడు కాదు. అల్లా అంటే ప్రత్యేకంగా ఒక స్పెషల్ దేవుడు ముస్లింలకు ఉండడు, ఆయన పేరు అల్లా. అట్లాగే ప్రవక్త అనేవాడు ఒక మతానికి కాదు, రహమతుల్ ఆలమీన్ మొత్తం విశ్వానికి ఒక ప్రవక్త అనేది. దయచేసి మేము చదివేది కూడా ఫస్ట్ మసీదులో ఏం చదువుతారని నాకు చాలా మంది అడిగేవాళ్ళు. అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్, సర్వస్తోత్రములు అల్లా. ఎవరే అల్లా అంటే సర్వేశ్వరుడికి సర్వస్తోత్రములు. అర్రహ్మాని రహీం, అతను దయగలవాడు. రహీం అంటే దయగలవాడు. ఎవరైనా దయగలవాడు? అల్లా. ఎవరైనా అల్లా? విశ్వేశ్వరుడు దయగలవాడు. ఇప్పుడు బాగుంది కదా. మాలికి యౌమిద్దీన్, అతను ప్రళయకాలం అయిన తర్వాత స్వర్గం అని మంచి చెడు తూకం వేసి లెఫ్ట్ రైట్, లెఫ్ట్ అంటే నరకం, రైట్ అంటే రైట్ బొక్కలు వేసేవాడు, లేదా మిమ్మల్ని స్వర్గానికి పంపేవాడు ఆయనే. అది అన్ని మతాల్లో ఉంది. ఇయ్యాక నాబుదు ఇయ్యాక నస్తాయి. నేను సరే చేయించేది నువ్వు ఎవరితోనో చేయిస్తావు, పెద్ద చేయిస్తావు, లేకపోతే ముఖ్యాంపు చేయిస్తావు, కానీ చేసేది నువ్వు. మేము అడిగేది కూడా నిన్నే అడగాలి. ఇయ్యాక O Lord, we seek help from you only, నిన్నే మేము అడుగుతాం అయ్యా. ఆయన ఎదురుగా నిలబడి నిన్నే అడుగుతాం. చేయించేవాడు మీడియం, మిగతా వాళ్ళు మాధ్యమాలు మాత్రమే. అది మానవుడా లేకపోతే ఇంకెవరైనా సరే, పెద్ద రాజకీయ నాయకుడా, పెద్ద డబ్బు గలవాడా, అది బిల్ గేట్సా లేకపోతే ఎలాన్ మస్కా, ట్రంపా కాదు.
చేయించేది ఆయన, చేసేది ఎవరు? సో ఇయ్యాక నాబుదు ఇయ్యాక నస్తాయిన్ ఇదిన సిరాతల్ ముస్తఖీం. ఇది చాలా ఇంపార్టెంట్. ప్రతిరోజు 5 సార్లు ముస్లిం సిరాతల్ ముస్తఖీం అంటే సన్మార్గమున నడుపుము. ఓ దేవుడా, ఓ సర్వేశ్వరుడా, నన్ను సన్మార్గమున నడుపు. ఇందాక అన్నారు ప్రధాన, ఎటువంటి మార్గం నడుపు? సన్మార్గమున నడుపు. ఎటువంటి మార్గం? మళ్ళీ క్వశ్చన్ మార్క్ కదా. సిరాతల్ లజీనా అన్అమ్త అలైహిం, ఏ మార్గమునైతే నువ్వు అనుగ్రహించావో, ఎవరినైతే నువ్వు అనుగ్రహించావో, ఎవరైతే నీ కృపకు పాత్రులయ్యారో ఆ మార్గమున నడుపు. సిరాతల్ లజీనా అన్అమ్త అలైహిం గైరిల్ మగ్దూబి అలైహిం వలద్దాలీన్ ఆమీన్. అంటే నీ కోపానికి లోనైన వాళ్ళ మార్గమున మమ్మల్ని నడపొద్దు, ఆమీన్. ఇది ఇంకా తర్వాత చిన్న ఖురాన్లో ఆయతది బెండ్ సుభాన్ నువ్వే గొప్పవాడి. మళ్ళీ అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఎన్నిసార్లు నిలబడితే అన్ని సార్లు అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్ అర్రహ్మానిర్ రహీం మాలికి యౌమిద్దీన్ ఇయ్యాక నఅబుదు వ ఇయ్యాక నస్తయీన్ ఇహ్దిన సిరాతల్ ముస్తఖీం సిరాతల్ లజీనా అన్అమ్త అలైహిం గైరిల్ మగ్దూబి అలైహిం వలద్దాలీన్. సన్మార్గమున నడుపు, నువ్వే గొప్పవాడివి. కథం. ఇది ఇంకా ఎంత ఇదేముంది, ఇది అందరికీ ఇది ఒక ప్రార్థన. ప్రార్థన అంటే కంప్లీట్ ప్రేయర్. ఖురాన్ లో ఇదే ఇక సగం ఇది చదివితే ఖురాన్ చదివినట్టే లెక్క అనేది ముస్లిమ్స్ లో కూడా ఉంది. మా గౌస్ సార్ హజరత్ ఉన్నారు. రెండవది సూఫీ మార్గంలో ప్రేమ మార్గం ఆయన చెప్పారు. నేను ఒక ఆయన హజరత్ గారు ఉన్నారు కాబట్టి, అంటే దర్గాలకు పోతారా పోరా, లేకపోతే అక్కడ పోతారా దర్గాలకు పోరా, గడ్డం పెట్టుకున్నారా లేదా, టోపీ పెట్టుకున్నారా లేదా, అది కాదు. ప్రవక్త వారు ఒకటే చెప్పారు, జమీన్ వాళ్ళతో ప్రవక్త సిద్ధాంతం జమీన్ వాళ్ళంటే హిందూ ముస్లిం కాదు, భూమి మీద ఉన్న చరిత్ర సృష్టి మానవాళి కాదు, అందరినీ ప్రేమిస్తేనే ఊపర్ వాళ్ళ వెంట. నువ్వు నమాజ్ చదువుతేనే సూపర్ లేకపోతే నీ ఫర్జ్ అన్నాడు. ఫర్జ్ అంటే డ్యూటీ. ఇప్పుడు నేను పోలీసులో ఉన్నా, పోలీసులో ఒక డ్యూటీ ఉంటుంది, నాకు జీపు కాపాడాలా, that is ఫర్జ్. మంచిగా ప్రతిరోజు నమాజ్ చదవాలా, నీకు డబ్బు ఉంది హజ్ చేయాలా, ఎక్స్ట్రా ఏం చేయాలా, ప్రేమ చూపాలి. ఢిల్లీలో నిజాముద్దీన్ ఔలియా గారు అతని దగ్గరికి రాజులు వస్తారంటే ఆ హజరత్ దగ్గరికి వస్తానేవాడు. అమీర్ ఖుస్రో ఒక్కటే ఆయన శిష్యుడు. నేను ఒకటే ఉదాహరణ చూపించి గురువు గారు ఉన్నారు కాబట్టి చెప్తున్నా, అది ఇస్లాంలో అందరికి అన్నం పెట్టి ఆయన ఒట్టి రొట్టెని నీళ్లతో 2 రోజులు ఒకసారి రొట్టెని కలుపుకొని నీళ్లు తాగి తినేటప్పుడు చల్లదనంగా ఏడ్ చేసేవాడు ప్రేమగా. ఎందుకు స్వామి మీరు కనీసం అందరికీ మీరు పొలావు బిర్యానీలు పెట్టి మీరు ఏడుస్తున్నారు, రొట్టె తినడానికి కూడా ఎందుకు ఏడుస్తున్నారు ఇప్పుడంటే, చూడండి చూడు నాయనా, నేను రొట్టె తింటున్నా. భగవంతుడి సృష్టిలో ఎంత మందికి రొట్టె కూడా లేదు అని ఏడుస్తున్నాను. ఇది అంటే ఈ ప్రేమ చూపడమే, ప్రేమ సేవల ద్వారానే భగవంతుని పొందవచ్చురా అనే సిద్ధాంతము అందరికీ వర్తించేటట్లు. పడోసి మొహబ్బత్ సే పేష్ ఆओ. పొరుగు వారితో ప్రేమగా ఉండాలని ప్రవక్త వారు చెప్పారు. పొరుగు అంటే హిందూ, ముస్లిం, సిక్, ఈసాయి. నాకు పోయినసారి నేను హిందూపూర్లో ఉన్నప్పుడు తబ్లీగ్ ఆయన ఒక ఆయన చెప్పారు, పొరుగు అంటే నా శక్తి కొద్ది నేను ఒక 5 ఆస్తుల కోసం పోరాడా, మైనారిటీ హక్కుల కోసం పోరాడా, మైనారిటీ దీంట్ల కోసం పోరాడా, పోరాటం కూడా నేను మొత్తం కేంద్రం మొన్న ఒక 3-4 క్రితం ఒక పేపర్లో చూసాం. అది కేంద్రం నుంచి వచ్చిన అన్ని నిధులు మైనారిటీ మేమే చేశాము అంటే ఇది రాజకీయం కాదు, నేను వాస్తవాలు చెప్తున్నా. ఇదిగో ఒక స్కూల్కి పోతున్నారు కదా, వాళ్ళకి ఫీజు ఇచ్చా, అది కూడా వాళ్ళకి మైనారిటీ బడ్జెట్. ఏదో 75,000లో 15,000 మైనారిటీ ముస్లిమ్స్కి ఇచ్చా చేయూత, అది కూడా మైనారిటీ బడ్జెట్లో వస్తుంది. ఇది కాదు నాకు కావాల్సింది. ఇందాక మౌలానా గారు వచ్చారు, ఆయన మైనారిటీ ఫైనాన్స్ కార్పొరేషన్ నేను కోరుకుంటున్నా. ఎస్, మేమందరం ఫైట్ చేస్తాం, మా వాళ్ళకు నిధులు కావాలి, మా పిల్లలు సతార్ కమిటీ కానివ్వండి, మైనారిటీ చదువులు చాలా వెనుకబడి ఉన్నారు. నేను IGగా ఉన్నా, నా తర్వాత IG కనపడటం లేదు. రాజకీయాల్లో షాజహాన్ భాయ్ రాలేదు, ఆయన ఈరోజు సంవత్సరం అయింది కాబట్టి రావడం లేదో నాకు తెలియదు. కానీ ఈరోజు ప్రోగ్రాంలో ఆయన కూడా కాన్స్టిట్యూన్సీ చేయాల్సి ఉంది కాబట్టి, లేకపోతే ఖచ్చితంగా వస్తానని అన్నారు. ఏమో లేట్ అవుతుందేమో, వస్తారేమో, ఇంకా రారేమో నాకు తెలియదు. షాజహాన్ భాయ్ గారు అక్కడ ఆయన క్యాంపెయిన్ కూడా నేను పోయాను, పొద్దుటూరు కూడా వచ్చారు. పిల్లలు చదువుకోవాలి, చాలా తక్కువ మంది ఉన్నారు. రాజకీయాలు రావాలి, చదువుకోవాలి, ఇంజనీర్లు కావాలి, ఇదిగో కలెక్టర్లు కావాలి. ఏ సమస్య అయినా కూడా ఈరోజు ఒక IG ఉండి నేను రాయలసీమ మొత్తం మా తండ్రి గారు జిల్లా పరిషత్ స్కూల్ కాబట్టి అన్ని స్కూళ్ళు డెవలప్ చేశారు. మా బిడ్డలకు ఆ తపన ఉండాలి. నేను కోరుకుంటున్నాను కూడా, సూఫీ మార్గంలో ఏమంటా ఉంటే, అయ్యా నేను మక్కాకు 50 సార్లు ఒకసారి పోయి చాలు, 50 సార్లు మక్కాకు పోయే బదులు ఒక 49 సార్లు పిల్లలు పెళ్లి చేయవా, చదివించు, పిల్లల పేదలకు చదివించు, పేదలకు ఆసుపత్రులకు ఖర్చు చేయి, పేదలకు స్కూళ్ళకు ఖర్చు చేయి, ఆ పుణ్యం భగవంతుని కుదురులో ఇస్తాడని చెప్తున్నాను. అది సూఫీ గురువులు ఇదే అంటారు. 50 సార్లు ఉమ్రా చేయడం వద్దు, అనవసరం. 100 సార్లు సెంచరీ కొట్టడం సచిన్ టెండూల్కర్ ఇవన్నీ అనవసరం. 1-2 సార్లు పోతాం. ఇదిగో మొన్ననే మనం బక్రీద్ చేసుకున్నాం. బక్రీద్లో ఏంటంటే ఇబ్రాహీం అలైహిస్సలాం ప్రవక్త గారికి 80 ఏళ్ల పిల్లోడు పుడతాడు, ఇస్మాయిల్ అలైహిస్సలాం ప్రవక్త.
ఆయన కల వస్తుంది, అరే నాన్న 7 రోజులు కంటిన్యూ కల ప్రవక్తలకు వస్తే నీ కొడుకును కుర్బానీ జుబా చేయరా నాన్న, నా మార్గంలో నేను ఇచ్చిన కదా నీ కొడుకు అంటే మంచిది, నా కొడుకు చెప్తాడు. కొడుకు చెప్పాడు. అంటే మొన్ననే బక్రీద్ పోయింది కాబట్టి టైం ఉందా? టైం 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 మీరు కట్ చేయాలి నన్ను. ప్రవక్త హజ్జుకు ఎందుకు చేస్తానది నేను ఒక ముక్కలు రెండు ముక్కలు చెప్పి తర్వాత వక్ఫ్ గురించి రెండు ముక్కలు చెప్పి మనం ముగిస్తాం. పోయా నాయన నిన్ను భగవంతుడు ఆర్డర్ ఇచ్చింటే ఆయన ఇచ్చింది కదా ఈ శరీరం, ఖచ్చితంగా పోయింది. మధ్యలో సైతాన్ వస్తాడు, మేము రాళ్ళు కొడతాం అందుకోసం వచ్చి ఏం రా తిక్కాలు లేకున్నావు నువ్వు స్వామి, మీ నాయన నిన్ను కోయడానికి తీసుకుపోతారు ఏంద్రా, ఈ శరీరం దేవుడిచ్చింది, ఈ పదవి, శరీరము, డబ్బు, మా ఆరోగ్యం అన్ని ఆయన, నువ్వెవడని కంకర కొడతాం ఇప్పటికీ. అది ఆ సిద్ధాంతాన్ని మేము ఫాలో చేస్తాం. కోసేటప్పుడు సరే అప్పుడు భగవంతుడు సంతోషపడి ఒక మేకను పంపితే దాన్ని కోస్తాం. దానికి ప్రతీకగా, ఆ త్యాగ నిరతికి ప్రతీకగా, ఆ త్యాగాన్ని గుర్తు చేసుకోవడానికి ప్రతీకగా ఈ బక్రీద్ చేస్తాం. ఒట్టి కోయడం కాదు అది. బక్రీద్ అంటే ఆ రోజు మేకలు కోస్తాం, మూడు భాగాలు చేసి పంచుతాం. కానీ ఒకటి గుర్తుపెట్టుకుంటాం, ఇదిగో హజ్జుకు పోయినప్పుడు కింద ఒక టవలు, పైన ఒక టవలు మగోళ్లకు, నాయన నీతో వచ్చేది రెండే, నువ్వు పోతే రెండు బట్టలు వేసి కప్పి లోపల వేస్తారు, మిగతా నీ పదవి డబ్బు ఏమి రావరా బాబు, ఈ రెండు బట్టలే వస్తాయని చెప్పడానికి హజ్జు పెట్టారు తప్ప నేను వచ్చి అహంభావంతో లేదు. ఇంకా అణుకువ మనకు నేర్పాలి హజ్ అనేది. తర్వాత ఎన్నో మనం చూసాం, మా బిడ్డ కావాల్సింది చెప్పాం, చదువులు, మైనార్టీ రెసిడెన్షియల్ స్కూల్స్. మొన్న ఈ వక్ఫ్ సమస్య మీద చంద్రబాబు నాయుడు గారు నాకు షాజహాన్ గారికి మీకు చెప్పాలి, కొంచెం వస్తుంది అపోహలు ఉన్నాయి లేదా నిజంగా కూడా భయాలు ఉన్నాయి, లేవని కాదు. ఇదేంటి కలెక్టర్లకు అధికారాలు, కలెక్టర్ పైన అధికారాలు, చాలా విపరీతమైన మేము దాని గురించి పోరాడాం. చంద్రబాబు నాయుడు గారు మన ముఖ్యమంత్రి మాకు ఫ్రీ హ్యాండ్ ఇచ్చారు. సరే ఇప్పుడు ఒక పొత్తులో ఉన్నాం, రాష్ట్ర ప్రగతి కోసం డబ్బులు లేవు, కేంద్ర ప్రభుత్వం లేదు, మీరు లేకుండా అట్లే వెళ్ళిపోయి మీరు బయటకు వచ్చి ఎలక్షన్ పెట్టుకోండి అంటే అది రాజకీయంగా కొన్ని మన ఇబ్బందులు ఉంటాయి, మీకు కూడా తెలుసు అవి. కానీ ఉన్న పరిధుల్లో మాకు ఫ్రీ హ్యాండ్ ఇచ్చి షాజహాన్ భాయ్ గారు మాట్లాడినప్పుడు ఇదిగో నీ మీద ప్రివిలేజ్ మోషన్ పెడతాం, మేము లేచాం. ఒకటైతే వాస్తవం, టీడీపీ ఒత్తిడి వల్ల ఇదిగో వెనక వైపు పోదు ఈ బిల్లు, వెనక దానికి వర్తించారనేది ఒకటి. రాబోయే రోజుల్లో కలెక్టరే కాదు, కలెక్టర్ మీద మనం ఉంటాం. ఎందుకురా మీరు ఈ బిల్లు తెచ్చారంటే పాస్మాందా ముస్లిమ్స్ పేదవాళ్లకు 70-80 ఏళ్లుగా ఈ వక్ఫ్ వల్ల ప్రయోజనం కలగడం లేదు. 1,00,000 కోట్ల పైన వార్షిక ఆదాయం రావాలంటే కేవలం 100 కూడా రావడం లేదు. ఇది వాస్తవమే.